నుంచి లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరో వచనం.
లూకాసు ఇరవై మూడు. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను.
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
చాలు. క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంగమా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను.
అప్పగించుకొనుచున్నాను.
కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ మాట రాయబడింది చూడండి.
ముప్పై ఒకటి ఐదు.
ముప్పై ఒకటి ఐదు.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవ, నన్ను విమోచించువాడవు నీవే, నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను.
యెహోవా సత్యదేవ, నీ నన్ను విమోచించిన వాడవు నీవే. నేను నమ్ముకొని ఉన్నాను.
చాలు. క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంగమా, తండ్రి అయిన దేవుడు తన ఆత్మను అప్పగించి ప్రాణాన్ని విడిచాడు. ఈరోజు మనము కూడా దేవునికి మన ఆత్మలను అప్పగించాలి.
అప్పగించుకోవాలి,
మన విమోచకుడును దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి మన ప్రాణాలను లేదా మన ఆత్మను మనం అప్పగించేవారిగా ఉండాలి.
ఉండాలి,
అర్థమవుతుంది. అందుకే ప్రాణమును దేహమును అర్పించేవానికి మనం ఏం చేయాలి? మన ఆత్మలను అప్పగించాలి.
అప్పగించాలి.
అందుకే చూడండి, ఆ బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. యోహాను సువార్త పదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చూడండి. యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది.
నేను దాని
నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలనే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు.
నా ప్రాణం పెట్టుచున్నాను. ఇందువలనే ప్రేమించుచున్నాడు.
ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను.
నా అంతట నేనే
దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, తిరిగి దానిని తీసుకున్నట్టుకు నాకు అధికారము కలదు.
దానిని పెట్టుటకు నాకు కలదు. నా తండ్రి వలన పొందితినని.
నా తండ్రి వలన నేను ఈ ఆజ్ఞను పొందితిని. అర్థమవుతుందండి? దేవుడు తనంతట తానే తన ప్రాణాన్ని మనుషులందరి కోసం పెడుతూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు చూడండి, తండ్రి ప్రాణం పెట్టడం వల్ల దేవుడు తన కుమారుని ఏం చేస్తా ఉన్నాడు? ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రేమించడం మాత్రమే కాకుండా తండ్రి ప్రాణం పెట్టడానికి దేవుడికి అధికారము అనుగ్రహించాడు. ఇంకా చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. పదిహేను పదమూడు.
తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టిన కంటే
తన స్నేహితుల కొరకు తన ప్రాణమును పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు లేడు.
ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు.
ఈరోజు దేవునికి మనందరం స్నేహితులమయ్యాం కనుకనే దేవుడు మన కోసం ఏం పెట్టాడు?
ప్రాణం పెట్టాడు.
తానాన్ని ప్రాణాన్ని పణంగా పెట్టాడు. అందుకే దేవునికి ప్రాణం పెట్టడం ద్వారా మనందరం దేవునికి ఏమయ్యాము? స్నేహితులమయ్యాము. అందుకే చూడండి, పదకొండు వచనం కూడా ఆ మాట అంటున్నాడు. యోహాను సువార్త పది పదకొండులో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడు. అర్థమవుతుంది? దేవుడు మనందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. అందుకే ఆయన అంటున్నాడు, ప్రాణం పెట్టడం ద్వారా స్నేహితులను సంపాదించుకున్నాడు, ప్రాణం దారపోయడం ద్వారా మనందరినీ కూడా ఆయన ఏం చేశాడు? కుమారులుగా సంపాదించుకున్నాడు అన్నది మనం చూస్తాం. చనిపోవడం బట్టి దేవుడి ప్రేమ మనలో ఉందంట. చూడండి, రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఎనిమిదిలో చూడండి. రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఆరు ఎనిమిది. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సైతము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోయి తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు,
ప్రాణము పెట్టాడు.
చనిపోయాను.
మనం ఇంకా పాపులమై ఉండగా దేవుడు మన కోసం ఏం పెట్టాడు?
ప్రాణము పెట్టాడు.
ప్రాణాన్ని పెట్టాడు. ప్రాణం పెట్టడం మాత్రమే కాకుండా మనల్ని ఏం చేశాడు? ఆయన ప్రేమించాడు. ఏం చేశాడు?
ప్రేమించాడు.
ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు, ఇంకా ప్రేమిస్తూ ఉన్నాడు ఆయన. అందుకే ఆయన ప్రాణం పెట్టింది ప్రేమ కలిగి పెట్టాడు. ఆయన ఏం కట్టాడు?
ప్రేమ కలిగి పెట్టు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కదా. ఆ లోకాన్ని ప్రేమించాడా? లోకంలో ఉన్న మనుషులు ప్రేమించాడా?
లోకంలో ఉన్న మనుషులను
లోకంలో ఉన్న మనుషులు ప్రేమించాడు కనుక ఆయన ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు. పాపులము అయిన వారి కోసం తన ప్రాణాన్ని పెట్టాడు కదా. మనం ఇంకా పాపంలో ఉన్నప్పుడే తన ప్రాణాన్ని పెట్టాడు. అందుకే ఆయన అన్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకున్నాను.
అప్పగించుకుంటున్నాను.
అలాగే మనం కూడా ఏం చేయాలి? తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా కుమారునికి మహిమ కలుగుతుందంట. చూడండి, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై వచనంలో ఆ మాట రాయబడుతుంది చూడండి. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయి వాటి నెలను ఆయన అగుపరుచుకునుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటి కంటే గొప్ప కార్యం ఆయన అగుపరుచును. అర్థమవుతుందా? గొప్ప కార్యాలు దేవుడు చేయబోతా ఉన్నాడు. తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా దేవునికి మహిమ తెచ్చుకున్నాడు. అందుకే యోహాను సువార్త పదిహేడు ఇరవై నాలుగులో కూడా ఆ మాట రాయబడింది చూడండి. పదిహేడు ఇరవై నాలుగులో కూడా ఆ మాట రాయబడింది. తండ్రి నేను ఎక్కడ ఉండునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు నాతో కూడా ఉండవలెననియు, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడవలెననియు నేను కోరుచున్నాను. జగత్ పునాది వేయబడక మునిపే నన్ను నీవు. అర్థమవుతుందా? తండ్రికి తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు. ఎందువలన అంటే తండ్రి మహిమ మనందరము కూడా చూడాలని, పొందుకోవాలని, తండ్రితో మనందరము కూడా దేవునితో ఉండాలనడానికి ఆయన తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు.
పొందుకో అర్పించాడు.
అందుకే మరణం పొందినంతగా ఆయన మనల్ని ఏం చేశాడు?
ప్రేమించాడు.
ప్రేమించాడు. ఇంకా చూడండి, పిలుపు పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిదిలో అంటున్నాడు చూడండి. పిలుపు పత్రిక రెండు ఎనిమిది తొమ్మిది.
పిలుపు పత్రిక.
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా అనగా శిలువ మరణము పొందు పొందినంతగా విధేయత
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా మరణము పొందునంతగా, సిలువ మరణము పొందునంతగా, ఆయన సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తన్ను తాను తగ్గించుకొనెను.
అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారందరిలో కానీ, భూమి క్రింద వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు, ప్రతి నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామం అనుగ్రహించాడు.
యేసు నామమున నాలుక తండ్రి అయిన దేవుని మహిమ దేవుడు ఆయన అధికారము ప్రతి నామమును
ఏ నామం అనుగ్రహించాడు?
పైనామము.
తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా ఆయన అందరికంటే, ఈ భూలోకంలో ఉన్న వారందరికంటే అధికముగా హెచ్చించబడ్డాడు. అధికముగా హెచ్చించబడ్డాడు. అన్ని నామముల కంటే పైనామముగా ఉన్నాడు. అందుకే మనందరం పాడగలుగుతున్నాం యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా అని.
శక్తి ఉన్నదయ్యా.
ఎందుకు పాడగలుగుతున్నామంటే ఆయన నామం అన్ని నామముల కంటే, యేసు నామంలోనే స్వస్థత, యేసు నామంలోనే రక్షణ, యేసు నామంలోనే బాప్తీసం, యేసు నామంలోనే విడుదల, యేసు నామంలోనే ప్రతి పాపికి విడుదల, యేసు నామంలో ప్రతి రోగికి స్వస్థత, యేసు నామంలోనే ప్రతి విడుదల కలుగుతూ ఉంది.
పైనామము.
కనుక యేసు నామమే అన్ని నామముల కన్నా పైనామం. ఆ నామమే తండ్రికి తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు. ఈరోజు నీవు కూడా నమ్మకమైన సృష్టికర్తకు నీ ఆత్మను అప్పగించుకోవాలి. చూడండి, మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆ మాట వ్రాయబడి ఉంది. చూడండి, మొదటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం త్వరగా.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము
కాబట్టి దేవుని చిత్త ప్రకారము
బాధపడువారు సత్ సత్ప్రవర్తన
బాధపడువారు సత్క్రియలు
సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగింపాలి.
గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
అర్థమవుతుందా? నమ్మకమైన సృష్టికర్తకు మీ ఆత్మను మీరు అప్పచెప్పాలి. సాతానునికి అప్పచెప్పబోకండి. సాతానుకు మీ ఆత్మను మీ జీవితాన్ని అప్పగించుకుంటే నరకంలోకి వెళ్తారు. నమ్మకమైన సృష్టికర్తకు అన్ని నామముల కన్నా పై నామమైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి మీ ఆత్మను అప్పగించుకుంటే పరలోక రాజ్యంలో మీరు ఉంటారు. అందుకే కీర్తనకారుడికి రాస్తూ కూడా చెప్తాడు, ముప్పై ఏడవ కీర్తన ఐదవ అధ్యాయంలో మాట రాయబడి ఉంది చూడండి. ముప్పై ఏడవ కీర్తన ఐదవ అధ్యాయం,
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము,
నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
ఆయన నీ కార్యము నెరవేర్చును. నెరవేర్చును.
అర్థమవుతుంది? ఇంకా ఆయన కింద అంటున్నాడు, ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నం వలె నీ నిస్సత్వమును అర్థమవుతుందండి?
వెల్లడిపరచును.
నీ నమ్మకమైన సృష్టికర్తకు నీ ఆత్మను అప్పగించుకుంటే, ఆయనను నువ్వు నమ్ముకుంటే, నీ మార్గమును ఆయనకు అప్పచెప్తే నీ కార్యములు ఆయన ఏం చేస్తాడు? నెరవేరుస్తా ఉన్నాడు. నువ్వే కార్యం తలపెట్టినా ఆయన నెరవేరుస్తాడు. కాబట్టి నమ్మకమైన దేవునికి నీ ఆత్మను అప్పచెప్పు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నమ్మకమైన తన తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. తన మరణం వరకు తోడున్నటువంటి తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. మరి రక్షించినటువంటి నీ తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి నీ మార్గమును నువ్వు అప్పచెప్తావా? నీ జీవితాన్ని అప్పగించుకుంటావా? దేవుడు నీ జీవితాన్ని, నీ జీవితంలో తలపెడుతున్న ప్రతి కార్యాన్ని నా ప్రభువు నెరవేర్చబోతా ఉన్నాడు. నా ప్రభువు నిన్ను దీవించబోతా ఉన్నాడు. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడు. నమ్మకమైన సృష్టికర్తకు నీ ఆత్మలు కనుక నువ్వు అప్పచెప్పుకుంటే, నువ్వు అప్పచెప్పుకోవడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నట్టయితే నీకు దేవుడు ఇస్తున్న ఆశీర్వాదాలు ఏంటో చూస్తావా? అపోస్తుల కార్యములు ఇరవయవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఆశీర్వాదం, నమ్మకమైన సృష్టికర్తకు నువ్వు కనుక నీ ఆత్మను అప్పగించుకుంటే దేవుడు నీకు ఇస్తున్నటువంటి ఆశీర్వాదం చూడు. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ముప్పై రెండవ వచనం, ఇప్పుడు దేవునికి ఆయన కృపా వాక్యమును మిమ్మల్ని అప్పగించుకొనుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యమును అనుగ్రహించుటకును శక్తిమంతుడు. అర్థమవుతుందా? వాక్యానికి నువ్వు అప్పగించుకుంటే, దేవుని కృపా వాక్యమును మిమ్మల్ని అప్ నమ్మకంగా ఉండి నమ్మగలిగితే, మిమ్మల్ని అప్పు వాక్యమునకు మిమ్మల్ని అప్పగించుకున్నట్లయితే ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగు చేస్తాడు. మిమ్మల్ని పరిశుద్ధపరచబడి వారందరిలో స్వాస్థ్యమును అనుగ్రహించడానికి ఏం కావాలని వాడు శక్తిమంతుడు. అర్థమవుతుందా? కృపాక్షేమం నీకు కావాలంటే, ఆశీర్వాదం నీకు కావాలంటే తన వాక్యానికి నీ జీవితాన్ని, వాక్యము వింటూ ఉండగా నీ జీవితాలు మార్చబడడం, నీ జీవితాలలో మారు మనసు పొందడం, వాక్యానికి నీ జీవితాన్ని అప్పగించుకోవడం, వాక్యము నిన్ను పరిశుద్ధపరుస్తూ ఉండగా, నీ పాపానికి ఒప్పుకోలు చేస్తూ ఉండగా, ప్రతి మోకాలు యేసునామంలో వంగబడి నీ జీవితాన్ని నీ దేవుని వాక్యానికి అప్పగించుకుంటే నీకు కృపా క్షేమములు కలుగుతాయి, కృపా ఆశీర్వాదాలు కలుగుతాయి, కృపా దీవెనలు కలుగుతాయి.
అప్పగించుకోవాలి.
పరిశుద్ధపరచబడిన వారందరిలో దేవుని యొక్క స్వాస్థ్యాన్ని మీరేం చేస్తారు? పొందుకుంటారు. అర్థమవుతుందా? కాబట్టి అట్టి కృప మీకు అందరికీ దేవుడు దయచేయునుగాక, కృపా క్షేమములు మీకు కలుగు చేయునుగాక. మీ ఆత్మలను దేవునికి ఏం చేయాలి? అప్పగించుకొని కృపాక్షేమములు మీరందరూ పొందుకునేలాగున నా ప్రభువు మిమ్మల్ని దీవించునుగాక. ఈ ఈస్టర్, ఈ గుడ్ ఫ్రైడే ఆశీర్వాదాలు, కృపాక్షేమములు మనకందరికీ, మన గ్రామం మీదను మన సంఘం మీదను సదాకాలము ఆ దేవుడు నిలిపి మన మార్గములను సరళపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం.